ఇప్పుడు ఒక పప్పీని రెస్క్యూ చేస్తున్నామండి. ఇది స్ట్రీట్ డాగే. అద్దంకి బస్ స్టాండ్ ఏరియాలో మేము అన్నం పెడుతుంటాము. అయితే పాపం ఇది ఎలా వచ్చిందో, ఎందుకు వచ్చిందో తెలీదు. మేము టెంపుల్కి వెళ్ళి వస్తుంటే ఇక్కడ మన బైపాస్లో కనిపించింది. నియర్లీ త్రోవగుంట దగ్గర ఉంది. అది ఎందుకు వచ్చిందో పాపం ఎలా వచ్చేసిందో అర్థం కాలేదు. దాన్ని తీసుకెళ్ళడానికి శత విధాలా ట్రై చేస్తున్నాం మేమైతే. అదేమో దగ్గరికి రావట్లేదు.
దా
దానికోసమని మళ్ళీ మేము మూతికి క్యాప్ వేసి లోపల ఎక్కిద్దామని చూసాం కానీ అవ్వలేదు.
దా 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 దా
బట్ దానికోసమని మేము చికెన్ పకోడీ తీసుకొని ఇదిగో ఇలా వేసి ఆటోలో పెట్టి పెట్టాము.
దా దా దా.
కానీ మీకు కనిపించట్లేదు, కానీ లైట్ ఇక్కడ పెట్టు. అదిగో చికెన్ పకోడీ తీసుకొని ఆటోలో వేసి దానికోసం ట్రై చేస్తున్నాము.
ఇదిగో ముక్కడి.
అది వీడు అస్సలు రావట్లేదండి లోపలికి. ఆటోలోకి పిలుస్తుంటే కొంచెం కొంచెం ముక్కలు పీసెస్ చేస్తుంటే తింటుంది కానీ మళ్ళీ పక్కకు వచ్చి బయట కింద పడుకుంటుంది.
దా దా
చాలా టైం అయింది ఇప్పటికి. అప్పటికి ఎంతో ఓపికగా వెయిట్ చేస్తున్నాము దాన్ని తీసుకుందామని చెప్పేసి. ఎంత ట్రై చేసినా వాడంతట వాడు లోపలికి వస్తాడేమో అని చూస్తుంటే రావట్లేదు.
దా. ఎక్కు ఎక్కు
భయపడుతుంది. ఒక్క రెండు కాళ్ళు వేసేస్తే అయిపోద్ది.
ఎక్కు ఎక్కు. దా వెళ్దాం రా.
ఒక రెస్క్యూ చేయాలంటే తల ప్రాణం తోకొస్తుంది.
దా ఎక్కు దా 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 ఎక్కు ఎక్కు తీసుకో.
ఒక పక్క చికెన్ పెడుతూ ఒక పక్క లోపలికి తీసుకోవడానికి ట్రై చేస్తున్నాం.
దా దా ఎక్కు తీసుకో ఎక్కు ఎక్కు దా
దా దా దా వచ్చేసే వచ్చేసే, ఇక్కడ ఉంటే బళ్ళ కింద పడతావుదా. షెల్టర్కి వెళ్దాం దా, నీకు రోజు ఫుడ్ పెడతాము.
దా ఎక్కు.
ఇదిగో ఇదిగో చికెన్, ఇదిగో చికెన్, ఇదిగో దా నీకోసం చికెన్ అంతా ఇదిగో. అది రాకుండానే మొత్తం తినేస్తుంది కానీ పైకి ఎక్కట్లేదు.
పైకి ఎక్కద్దు. ఎక్కు ఎక్కు పైకి ఎక్కు ఎక్కు.
దా దా దా
దా దా.
దా దా.
మనం కూడా ఆటో వెనకే పోతే.
డాడీ ఆటో మాత్రం, డాడీ కార్ వస్తుంది.